My name is Kalyan. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరి హీరోస్ మూవీస్ వస్తున్నాయి, హిట్ అయిపోతున్నాయి. అలాగే ఎన్టీఆర్ గారి దేవరా వచ్చింది, హిట్ అయిపోయింది. అలాగే గేమ్ చేంజర్ అప్డేట్స్ వస్తున్నాయి. పుష్ప 2 ఆల్మోస్ట్ ఈరోజు టీజర్ కూడా, ఈరోజు ట్రైలర్ కూడా వచ్చేస్తుంది. పుష్ప 2 కూడా మొత్తం అందరి హీరోస్ అప్డేట్స్ వస్తున్నాయి. కానీ అసలైన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అప్డేట్స్ రావట్లేదు ఏంది, OG గురించి కానీ హరిహర వీరమల్లు అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ గురించి రావట్లేదు ఏందని అందరూ వెయిట్ చేస్తున్నారు. బట్ ఏమైందంటే ఇక లాస్ట్ ఒక 6 to 8 months మొత్తం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ కానీ పాలిటిక్స్లో చాలా చాలా బిజీగా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా కూడా చేస్తున్నారు. లాస్ట్ టైం ఏపీ ఎలక్షన్స్లో మొత్తం ఒక చెప్పాలంటే ఒక రకంగా దుమ్ము దులిపేశారు అనుకోవాలి. పోటీ చేసిన అన్ని సీట్లలో అందరికీ తెలిసిందే, మనకు మొత్తానికి క్లీన్ స్వీప్ చేసేసారు. సో అయితే ఇప్పుడు ఒక న్యూస్ వచ్చింది ఏంటంటే లేటెస్ట్గా నిన్న తమన్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ మూవీలో రమణ గోగుల సాంగ్స్ అంటే ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకప్పుడు ఓల్డ్ మూవీస్ అంటే all time blockbuster movies Pawan Kalyan Thammudu, Badri, Annavaram, అలాగే ప్రభాస్ యోగి, ఈ మూవీస్లో చూస్తే మీకు తెలిసిపోతుంది రమణ గోగుల వాయిస్ అనేది ఎట్లా ఉంటుంది. అతని సాంగ్స్ అనేది ఒక యూనిక్గా ఉంటాయి, As it is Pawan Kalyan మూవీస్లో అయితే పవన్ కళ్యాణే పాడాడా అన్నట్లు అనిపిస్తుంది. కొన్ని సాంగ్స్ అయితే అంతగానో ఫేమస్ అయిపోయినాయి. అతని సాంగ్స్ యూనిక్గా ఉండడం, డిఫరెంట్గా చాలా క్రేజ్ ఉండేది ఒకప్పుడు. బట్ ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ OGలో తనతోని మా ఒక సాంగ్ చేయించబోతున్నారని న్యూస్ వస్తుంది. అసలు ఆ సాంగ్ మాత్రం చేయిస్తే మాత్రం అసలు మళ్ళీ ఒక వింటేజ్ లుక్స్లో పవన్ కళ్యాణ్ ఆ సాంగ్స్ అని ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ మూవీ OG director ఎవరు అంటే సుజిత్. మనకు తెలిసిందే సుజిత్ పవన్ కళ్యాణ్కు ఎంత పెద్ద ఫ్యాన్. చాలా చాలా కొన్ని ఒక మూవీ థియేటర్ నుంచి వచ్చినప్పుడు మన తెలిసిందే పవన్ కళ్యాణ్ గారి రెట్టవలు అలాంటివి కట్టుకొని పవన్ కళ్యాణ్ జిందాబాద్ అనుకుంటా అట్లా అంటే ఒక విపరీతమైన ఫ్యాన్ తను కూడా. హరీష్ శంకర్ ఎలా అయితే పవన్ కళ్యాణ్కు ఫ్యాను, ఎలా అయితే పవన్ కళ్యాణ్ని అభిమానులు ఎలా అయితే చూడాలనుకుంటున్నారో సుజిత్ పవన్ కళ్యాణ్కి ఎంత బిగ్ ఫ్యానో మనకు తెలుసు.
Yeah.
అలాగే హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఎలా అయితే చూడాలనుకుంటారో అతనికి ఒక ఫ్యాన్ లాగా పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకుంటారో అలా అదేవిధంగా గబ్బర్ సింగ్ అనేది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనకు తెలుసు. సో ఇప్పుడు సుజిత్ ద్వారా కూడా అలాగే అవుతుందని. అయితే ఈ మూవీలో రమణ గోగులకు పాడే రమణ గోగుల చేసే సాంగ్కు అలాగే ఇంకొక న్యూస్ ఏంటంటే లేటెస్ట్ ట్రెండ్, మా లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఇందులో అకిరా నందన్ ఆ సాంగ్కు పియానో మ్యూజిక్ ఇస్తున్నానని తమన్ అన్నాడు. తమన్తో అట్లీస్ట్ 2 మంత్స్ నుంచి, లాస్ట్ 2 మంత్స్ నుంచి OG కోసం అకిరా నందన్ కూడా వర్క్ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మనకు లాస్ట్ టైం ఒక 3-4 weeks back, 1 week back, 2 week back Akira Nandan Pawan Kalyan OGలో పవన్ కళ్యాణ్ ఒక చిన్నప్పుడు క్యారెక్టర్ చేస్తున్నాని కొన్ని ఫొటోస్ కొన్ని వైరల్ అయినాయి, అవి షూటింగ్ వీడియోస్ అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఫైట్ సీన్స్ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ OGలో చిన్నప్పుడు క్యారెక్టర్ అకిరానందన్తో చేయిస్తారని అంటారు. బట్ అది ఎంతవరకు ట్రూ అని కాదు. బట్ అట్లీస్ట్ అకిరానందన్ మాత్రం OGతో ఏదో రకంగా ఎంట్రీ ఇవ్వబోతున్నా అనేది కన్ఫర్మ్ అవుతుంది. అది అందులో ఒక ఆర్టిస్ట్ లాగా ఉంటాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ చిన్నప్పుడు క్యారెక్టర్ చేస్తుండా, లేదంటే అందులో ఇంకోటి ఏంది మ్యూజిక్ పియానో ఇస్తున్నా అనేది తెలియదు. బట్ మొత్తానికైతే ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ OG మాత్రం ఒక రకంగా ఉండబోతుంది. ఇంకోటి ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. సో కంపల్సరీగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న మూవీస్లో బాగా వెయిట్ చేస్తున్న మూవీ ఏదంటే OG. OGకి క్రేజ్, OGకి హైప్ లేదు హైప్ లేదు అనుకోకండి. అది ఎప్పుడు వచ్చినా సరే అసలు పవన్ కళ్యాణ్ అనుకుంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ అనేది ఇంకొక రకంగా ఉంటుంది, డిఫరెంట్ లెవెల్. వేరే స్టేట్లో ఎలా ఉన్నా సరే కానీ మన స్టేట్లో మాత్రం OGతో మాత్రం దుమ్ము దులిపబోతారని ఖచ్చితంగా తెలిసిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ మూవీకి సుజిత్, తమన్, అలాగే అకిరానందన్, రమణ గోగుల ఆలోపు చూడాల్సి వస్తే ఇంకెంతమంది ఈ మూవీలో యాడ్ అవుతారు అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఇది friends, thanks friends watching. Friends మన వీడియో.